డిసెంబర్ నెలలో పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. పుష్ప టూ తొక్కిసలాట ఘటనకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. పోలీసులు ఇరవై మూడు మంది నిందితులను ఛార్జిషీట్లో చేర్చారు. సంధ్యా థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే తొక్కిసలాట జరిగిందని పోలీసులు నిర్ధారించారు. పుష్ప టూ హీరో అల్లు అర్జున్ను ఏ లెవెన్గా, సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని ఏ వన్గా చేర్చారు. ముగ్గురు మేనేజర్లు, ఎనిమిది మంది బౌన్సర్లు సైతం ఛార్జిషీట్లు చేర్చారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
అంటే పుష్ప వన్కి సీక్వెల్గా పుష్ప టూ రావడం జరిగింది. దాంట్లో ఆ మూవీ వచ్చిన తర్వాత ఎంత సంచలనం సృష్టించిందో మనం చూసాం. అంటే మూవీని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదవ తేదీన వరల్డ్ వైడ్గా విడుదల చేసినప్పుడు చిత్ర యూనిట్ స్పష్టంగా చెప్పింది. అంటే దీనికి టికెట్ల రేట్ల పెంపు కావచ్చు, ప్రీమియమ్స్ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అనుమతి ఇచ్చాయి. దీనిలో భాగంగా డిసెంబర్ నాలుగో తేదీ రాత్రి Hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్య థియేటర్ వద్ద బెనిఫిట్ షో ఏర్పాటు చేశారు. అయితే ఆ సినిమాకు అభిమానులతో కలిసి చూడాలని నిర్ణయించుకున్న అల్లు అర్జున్ కూడా తన కుటుంబ సభ్యులతోని సన్నిహితులతో కలిసి ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత భారీగా అభిమానులు రావడంతో థియేటర్ ప్రాంగణం మొత్తం బయట రహదారి కూడా మొత్తం ఆగిపోయింది అని చెప్పుకోవాలి. అయితే ఆ సమయంలో అల్లు అర్జున్ చూసేందుకు అభిమానులు ఎగబడడంతో తొక్కిసలాట జరిగింది. అయితే వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించి పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో రేవతి అనే మహిళతో పాటు ఆమె కుమారుడు కూడా శ్రీతేజ్ కింద పడిపోయి జనంలో కాళ్ళ కింద నగిలి నలిగిపోయారనే చెప్పాలి. ఆ తర్వాత జరిగిందేందో మనకు ఆల్రెడీ తెలుసు. ఇప్పటికీ ఇంకా శ్రీతేజ్ ఇంకా కోలుకోలేదు. తల్లి లేదు అన్నది కూడా శ్రీతేజ్కి తెలుసో తెలియదో ఇంకా అది మనకు సందిగ్ధంగానే ఉంది. అంటే ఇంకా శ్రీతేజ్ పరిస్థితి అంటే ఇప్పటికి ఒక పక్క డబ్బులు ఇచ్చినప్పటికీ అయితే శ్రీతేజ్కి సంబంధించి అంటే ఆ అబ్బాయి హెల్త్ ఎలా ఉంది అనడానికి ఇంకా అంటే పూర్తిగా బయటకి రాలేదు. కానీ అయినప్పటికీ కొంచెం కోలుకున్నాడు అని అయితే క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ నాన్న అంటే హాస్పిటల్ ఎత్తుకొని వెళ్ళడం చూసాం మనం. అంటే రిహాబ్కి తీసుకొచ్చినప్పుడు మనం చూసిన అది మాత్రమే మనకు తెలుసు. అంటే ఒక పక్క ఇప్పటికీ మనకు ఒక పక్క కోర్టులో విచారణ జరుగుతుంది, అలాగే ఇంకా దానికి సంబంధించి ఛార్జ్ షీట్ కూడా ఇవాళ విడుదల చేశారు. అయితే అల్లు అర్జున్ మీద కూడా అభియోగాలు నమోదు చేస్తూ ఇటు పోలీసులు అల్లు అర్జున్ తో పాటు ఇరవై మూడు మంది మీద ఛార్జ్ షీట్ దాఖలాలు చేశారు. అయితే ఏ వన్ గా సంధ్య థియేటర్ మేనేజ్మెంట్, అలాగే ఏ లెవెన్ గా అల్లు అర్జున్, ఆయన మేనేజర్, వ్యక్తిగత సిబ్బందితో పాటు ఎనిమిది మంది బౌన్సర్ల మీద కూడా అభియోగాలు నమోదు చేశారు. అయితే సంధ్యా థియేటర్లో యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల తొక్కిసలాట జరిగినట్లు ఒక పక్క నిర్ధారణ అయ్యింది. అయితే సినిమా ప్రమోషన్ లో భాగంగా అల్లు అర్జున్ తన వ్యక్తిగత సిబ్బందితో కలిసి సంధ్యా థియేటర్ కు వచ్చారు. అయితే ఆ సమయంలో పెద్ద ఎత్తున అభిమానులు గుమిగూడతారని ముందే తెలిసినప్పటికీ సరైన భద్రత ఏర్పాట్లు చేయకుండా అక్కడికి రావడం వల్లనే పరిస్థితి అదుపు తప్పింది అని చెప్పేసి పోలీసులు నిర్ధారణకి వచ్చినప్పటికీ ఈ క్రమంలోనే జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయారు. ఆమె కుమారుడికి ఇంకా తీవ్ర గాయాలు అవ్వడంతో ఈ విషాద ఘటనకు అల్లు అర్జున్ పరోక్షంగా బాధ్యుడు అని చెప్పేసి అభియోగాలు నమోదయ్యాయి. అయితే దాఖలాలు చేసిన ఛార్జ్షీట్ లో రిపీట్ దాఖలాలు చేసిన ఛార్జ్షీట్ లో అల్లు అర్జున్ తో పాటు ఆయన మేనేజర్, వ్యక్తిగత సిబ్బంది, ఎనిమిది మంది బౌన్సర్ల పేర్లు చేర్చారు. అయితే జనాలను నియంత్రించడంలో విఫలం అవ్వడం కాకుండా పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసినందుకు వీరి మీద కూడా చర్యలు తీసుకున్నారు. అయితే అల్లు అర్జున్ ను పోలీసులు ఇప్పటికీ ఈ కేసులో నిందితుడిగానే చేర్చారు. అధికారికంగా అరెస్ట్ ప్రక్రియను కూడా పూర్తి చేశారు. అయితే ఛార్జ్షీట్ లో కూడా ఇదంతా మనకు ఇచ్చారు. అయితే సంధ్యా థియేటర్ యాజమాన్యం, మేనేజర్ కూడా ఈ ఘటనలో ప్రధాన బాధ్యులుగా తేలారు. అయితే థియేటర్ సామర్థ్యానికి మించి జనాలు వచ్చారు అని తెలిసినప్పటికీ, వస్తారు అని తెలిసినప్పటికీ సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం, పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడంలో కూడా ఈ ప్రాణ నష్టం జరిగింది అని చెప్పేసి ఆల్రెడీ మనకు తెలుసు. అయితే థియేటర్ వద్ద కనీస భద్రతా ప్రమాణాలు పాటించలేదని సాంకేతిక ఆధారాలతో పాటు పోలీసులు పూర్తిగా ఇటు జడ్జి ముందర పెట్టడంతో ఇప్పుడు ఒక ఛార్జ్ షీట్ అయితే బయటికి వచ్చింది. ఈ ఛార్జ్ షీట్ కారణంగా అంటే దాదాపు ఇటు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడ్డ శ్రీతేజ్ కి విషయంలో అంటే ఎప్పటికప్పుడు ఈ హెల్త్ బులెటిన్ ఇటు టీం కావచ్చు, అంటే అల్లు అర్జున్ టీం కావచ్చు, ఆయన తండ్రి కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, అంటే ఒక రెండు కోట్లు ఆయన పేరు మీద ఫిక్స్ డిపాజిట్ చేసి ఆ ఫిక్స్ డిపాజిట్ తోని పూర్తిగా అంటే ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి తెలిసినప్పటికీ అంటే శ్రీతేజ్ మెదడుకు గాయం కావడంతో ఇప్పుడు కోలుకుంటాడా లేదా, కోలుకున్న తర్వాత ఆయన పరిస్థితి ఏంది, అంటే కో అంటే ఎప్పట్లాగే మళ్ళీ ఆడుకోగలుగుతాడా అని చెప్పేసి కూడా ఒక పక్క ఈ యొక్క సందిగ్ధత ఉంది. అయితే ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ మాత్రం వైరల్ అవుతుందని చెప్పుకోవాలి. ఈ రోజు దాదాపు రెండు గంటలకి ఈ ఛార్జ్ షీట్ బయటకు వచ్చింది. అందులో ముఖ్యంగా అల్లు అర్జున్కి ఎలాంటి బాధ్యత లేదా అని చెప్పేసి కూడా ఇటు ఒక పక్క విమర్శలు వస్తున్నాయి పోలీసుల మీద. ఎందుకు అనంటే ఇప్పటికీ అంటే మూవీకి అంటే అక్కడ ప్లేస్ తక్కువ అని తెలుసు, పోలీసుల విషయానికి వచ్చినా కూడా అసలు అక్కడ పర్మిషన్ ఉంది లేదు అన్న దాని మీద ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి విచారణ సాగుతుంది. పైగా ఇటు అల్లు అర్జున్ విచారణ పేరుతో పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. మరి ఎండ్ ఆఫ్ the day ఏం తేల్చారు అంటే మళ్ళీ లెవెన్ కి పెట్టారు, అంటే ఏ లెవెన్ గా ఆయన పేరు పెట్టారు. అయితే పూర్తిగా అంటే మనకు వచ్చిన లిస్ట్ ప్రకారం చూసుకుంటే ఏ వన్ గా ఆగమంటి రామ్ రెడ్డి అని చెప్పేసి ఉంది. అలాగే పెద్ద రామ్ రెడ్డి పార్ట్నర్, ఆయన సంధ్య థియేటర్ ఓనర్ అని చెప్పేసి అంటున్నారు. అంటే మళ్ళీ చరణ్ రామ్ రెడ్డి ఈయన కూడా పార్ట్నరే. మళ్ళీ అలాగే సెవెంటీ ఎంఎం థియేటర్లో ఎం సందీప్, అలాగే ఎం సుమీత్ మిట్టు పార్ట్నర్, వీళ్ళు కూడా సెవెంటీ ఎంఎం అంటే థర్టీ ఫైవ్ ఎంఎం మీద ఇటు సెవెంటీ ఎంఎం మీద ఇద్దరి మీద ఇవి పెట్టారు. అలాగే Agamati Vinay Kumar partner of Sandhya theatre, ఇది పూర్తిగా ఉంది. అలాగే అగమాటి అశుతోష్ రెడ్డి, అలాగే శ్రీమతి రేణుకాదేవి, అలాగే శ్రీమతి అగమటి అరుణారెడ్డి, ఇలా సంధ్యా థియేటర్కి సంబంధించిన పూర్తిగా ఏదైతే A one A two A nine దాదాపు ఏ నైన్ వరకు పూర్తిగా సెవెంటీ ఎంఎం థర్టీ ఫైవ్ ఎంఎంకి సంబంధించిన ఈ సంధ్యా థియేటర్ ఓనర్ల మీద పెట్టారు. అలాగే ఏ లెవెన్గా అల్లు అర్జున్ మీద, అంటే సంధ్యా థియేటర్ ఓనర్లు అలా మేనేజ్మెంట్ తర్వాతనే అల్లు అర్జున్కి ఈ ఇది ఉంది. అలాగే ట్వెల్వ్లో జోష్నా భట్ల సంతోష్, అంటే పూర్తిగా ఏదైతే మేనేజ్మెంట్ అలాగే ఈయన పర్సనల్ సెక్యూరిటీ, అలాగే బాడీ గార్డ్స్, అలాగే ఇటు మేనేజ్మెంట్ మీద పూర్తిగా ఈ కేసులు అయితే నమోదు చేశారు. మరి ఈ కేసులు మళ్ళీ ఎలా ముందుకెళ్తాయి, వెళ్ళిన తర్వాత మరి దీనికి ఎలాంటి అంటే ఇప్పుడు ఒక పక్క ఆల్రెడీ శ్రీతేజ్కి ఇస్తున్నప్పటికీ కూడా, అంటే శ్రీతేజ్కి డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మరి ఎలా ఉండబోతోంది, మరి ఈ కేసు ఇవి ఎలాగో ఛార్జ్షీట్ విడుదలయ్యింది కాబట్టి మరి ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది. పుష్ప the rise.